పంపిస్తాం సార్ సేమ్ రోడ్ పెట్టుంటే అది మనం పెట్టేసుకుని డ్రా చేసేసి మనం డిటీసీ పంపిస్తాం సార్ అక్కడ ఎప్పుడు అవ్వగానే ఐపీఎల్ డ్రాయింగ్ మీరు ఎలా చూపించారు చూపించండి డ్రాయింగ్ సార్ డ్రాయింగ్ ఇలా ఉంది సార్ జస్ట్ అప్రోచ్ రోడ్ చూపిస్తే చేశారు సార్ అప్రోచ్ చూస్తాం సార్ సేమ్ రోడ్ పెట్టుంటే అది మనం పెట్టేసుకుని డ్రా చేసేసి మనం డిటీసీ పంపిస్తాం సార్ అక్కడ ఎప్పుడు అవ్వగానే ఐపీఎల్ అన్నింటినీ మీరు శనివారం వచ్చారా మళ్ళీ ఆదివారం వచ్చారా వచ్చేసారు సర్ మెర్ లైట్ అండ్ డే చేస్తా సార్ డాక్టర్ ఏదో వనో పొట్ట సరేది 20 గంట ముందు ఉంది కనుక సొల్యూషన్ ఇస్తాం సార్ ఇప్పుడి రీసెంట్ గా షార్ట్ పస్ నేను అనేది ఏదైతే పాత యండా ఇచ్చే నిచి ని కొాలిన్ టాటా మా పాడ ఎప్పు చెప్పింద అందరికి సొల్యూషన్ ఇస్తా కదా ఓకే నెక్స్ట్ బండిన ఉ지고 ఇచ్చా కదా అది నా కొనిసి బా సరే

ఉంది ఇప్పుడు నాకు నేను గట్టిగా చూసుకున్నాను మాస్ మాల్లో ఉంది